చూస్తున్నారు తొలి జాబితా అంటూ కూడా TDP జనసేన 118 సీట్లు ప్రకటించారు. అందులో 24 జనసేనకి 94 TDP కి రావడంతో ఈరోజు పవన్ కళ్యాణ్ అమ్ముడిపోయాడు, రాజకీయ బానిసత్వ రాజకీయాలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు దగ్గర అని చెప్పి ఆయన్ని విమర్శలు చేస్తున్నారు కదా, ఎలా అనిపించింది అసలు? ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు అంటారు? మీరేం చెప్తారు?
ఇప్పుడు మేము మగవాళ్ళం అని చెప్పి వైసీపీ వాళ్ళు మేము 175 171 చెప్పి తిరుగుతారు, ప్రచారం చేసుకోరు. మీ ప్రచారం మీరు చేసుకోండి, జనాలు మిమ్మల్ని చెప్పులతో కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఇంకో 40 రోజుల్లో మీకు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో పొత్తు కలిగితే మీకు ఎందుకు, పొత్తు కలపోతే నీకెందుకు? కాపుల్ని కాపులతో తీర్చిస్తుంది ఈ దుర్మార్గుడు, ఈ రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి. మా పేర్ని నాని గారు కానీ, ఈ అంబటి రాంబాబు కానీ, వీళ్ళు గుడివాడ అమర్నాథ్ గారు వీళ్ళు మాట్లాడతారు. కాపులకు ముద్రగడ పద్మనాభం కూడా కాపులకు అన్యాయం ఏం చేశాడు? కాపులకు అన్యాయం సినిమాలు తీసి రైతులకు 30 కోట్లు ఖర్చు పెట్టడం కాపులకు అన్యాయం చేసినట్ట. తన సొంత డబ్బులతో తన సొంతతనంగా నిర్మించుకొని సినిమాలు కష్టపడి నిర్మించుకొని రైతులకి ఆయన సొంత నిధితో కష్టపడి చేసుకుంటాడు. అబ్బే 2014-19లో జరిగిన తప్పు 2024లో జరగకూడదని చెప్పి ఆయన TDP కి మద్దతుకి ప్రకటించి 24 సీట్లకి కూడా తన ఆస్తులు అమ్ముకొని 100 కోట్లకి 24 సీట్లకి 100 కోట్లు ఖర్చు అవుతాయని చెప్పి తన మొత్తం ఆస్తులు అమ్ముకొని ఈ క్యాండిడేట్లకి ఎవరైతే 24 క్యాండిడేట్ నిలబెట్టాడో వాళ్ళందరికీ ఆ డబ్బు సమకూరుతాను తప్ప అందులో లేని వాళ్ళు అని చెప్పి వారు డబ్బు కూమురుతాడు. అంతేగాని ఎక్కడ అమ్ముడు పోయాడు? అమ్ముడు పోవాలనుకుంటే అసలు ఈ రాజకీయంలో ఆయన ఎందుకు రావాలా? ఒక సినిమా తీసుకుంటే 40 కోట్లు వస్తాయి. ఆయన హ్యాపీగా విల్లాలో ఎంజాయ్గా తిరిగేటోడు. కానీ ప్రజల కోసం ప్రజలకు ఏదో చేయాలని చెప్పి పట్టుదలతో వచ్చి ఒక ప్రతిపక్షంగా ఉండి ఈ పార్టీతో అయితే మనం మద్దతు ఇస్తే దాని ఎలా బాగుపడతారు, జగన్మోహన్ రెడ్డి అయితే ఈ 5 సంవత్సరాలు ఎటువంటి చేయలేదని చెప్పి ఆయన ఉన్నత స్థాయిలో ఆలోచించి నిర్ణయం తీసుకొని 24 సీట్లు అయితే నాకు చాలని చెప్పి 2 ఎంపీ సీట్లు అన్నారు. ఎక్కడ అమ్ముడిపోయాడు? ఈ కొడాలి పేర్ని నానిగారి చూశాడు అంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ డబ్బులు ఇవ్వడం, లేదా ఈ అంబటి రాంబాబు గారు చూశాడా డబ్బులు ఇవ్వడం అంటే పవన్ కళ్యాణ్ గారికి కాపు కోటాల్లో కాపులు కాబట్టి ఇచ్చానని చెప్పి డబ్బులు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కంటే. వీళ్ళు ఏమైనా దెంగారంటే దాంట్లో డబ్బులు 1 కోటి రూపాయలు 2 కోట్లు ఎందుకు ఇలా దుష్టప్రచారం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న డ్రామా ఇది. కాపుల్ని కాపులతో తిస్తుండ్రు, కమ్మోల్ని కమ్మోలతో తిట్టున్నారు, రెడ్లని రెడ్లతో తిట్టిస్తుండ్రు, మైనార్టీని మైనార్టీతో తిట్టిస్తుండ్రు. అంటే ఒక వ్యూహం పన్నం పడినాడు. ఏ కులానికి సంబంధించింది ఆ కులాలతో ఆ వ్యక్తులతో వాళ్ళని తిట్టిస్తే భయభ్రాంతులు గురి అయిపోతారని చెప్పి జనాల్లో అని చెప్పి ఒక ఆదరణ సృష్టించి జనాలను మొత్తం కూడా ఒక కుల వర్గీకరణగా చేసి రాష్ట్రాన్ని విభజించేసి పాలిద్దామని చెప్పి ఆడుతున్న డ్రామా ఇది జగన్మోహన్ రెడ్డి. కానీ నీ పప్పులు ఉడకో, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్ను, అదిగో నీ మీ నాన్నమోహన్ చూసి వేసారు, ఈ దెబ్బతో నువ్వు అయిపోయావు, సిద్ధం సిద్ధం అని బ్యానర్లు కట్టుకున్నావు, నువ్వు ఇంటికి వెళ్ళిపోవడానికి నీ తాడేపల్లి పారిపోవడానికే సిద్ధం అని చెప్పి నువ్వు సిద్ధమై చేసుకుంటున్నావు వ్యవహారం ఇది.
అంటే ఇప్పటికే మంత్రి రోజా గారు చేసిన విమర్శలు కూడా పావలా వంతు కూడా సీట్లు తీసుకోలేకపోయాడు, సంపాదించుకోలేకపోయాడు, తన సీటు కూడా ప్రకటించుకోలేని అధ్వాన పరిస్థితిలో ఉన్నాడు పవన్ కళ్యాణ్, పావలా స్టార్ అంటూ ఇలాంటి వ్యాఖ్యలు ఇలాంటి విమర్శలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
రేపు రోజా గారికి ఒకటే చెప్తున్నా, రేపు నువ్వు ఓడిపోతున్న సీట్ అది, ముందు నీ సీట్ నువ్వు చూసుకో. పావలా పర్సెంట్ తీసుకున్నావు, అర పర్సెంట్ తీసుకున్నావు, తర్వాత చూద్దామమ్మా. ముందు నువ్వే ఇంటికి పారిపోతున్నావు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుకున్నా అక్కడ నువ్వు గెలవు, నువ్వు వెళ్ళిపోతున్నావు ఇంటికి. రేపు మీ అందరికీ పని ఉంది, జనాలు బుద్ధి చెప్తారు, చెప్పులతో మీ తన్నులు రోజులు దగ్గరలో ఒక 40 రోజులే ఉంది. రేపు 4-5 రోజుల్లో ఎన్నికల కోడ్ ఉంది. రేపు ఎన్నికల కోడ్లో మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఎమ్మెల్యే అయినా చెప్పు చెప్పలు మాత్రం ఖాయం. ఏ హామీ నిర్ణయించలేదు. 10 మందికి ఇస్తే 100 మందికి చెప్పుకున్నారు. ఎక్కడా కూడా మీరు ఇచ్చిన నవరత్న హామీల్లో నవ మోసాలే తప్ప నవరత్నాల హామీలు కావయి.
అంటే అన్న ఈరోజు రాష్ట్రంలో అందరూ తప్పు పడుతున్నారు సచివాలయం తాకట్టు పెట్టడం అనే విషయం మీద. కానీ కొడాలి నాని గారు సమర్థిస్తూ రాజ్యాంగంలో రాష్ట్రంలో సచివాలయం తాకట్టు పెట్టకూడదు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఈయనకి కొడాలి నానికి రోజుకో 20 గుట్టకాలు 30 గుట్టకాలు తినడమే తప్ప తెలుసు తప్ప నోరేసుకొని పడిపోవడం, పవన్ కళ్యాణ్ మీద చంద్రబాబు నాయుడు మీద తిన్నింటి వాసాలు లెక్క పెట్టి అంటే వాడు కొడాలి నాని. అసలు నీకు రాజకీయ భిక్ష పెట్టిందే TDP పార్టీ. ఇవాళ ఆ పార్టీని లోంచి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి వత్తాస పోతుందంటే తల్లిపాలు తాగి రొమ్ము పెట్టే రకాలు వీళ్ళు. అంటే ఈ TDP పార్టీలో ఉన్నంతసేపు మీకు తెలియదా? TDP పార్టీలో ఉన్నంతసేపు నువ్వు ఎమ్మెల్యే గెలిచినప్పుడు చంద్రబాబు దొంగ, చంద్రబాబు మంచోడు కాదని చెప్పి తెలియదా ఆ రోజున మీకు? ఇవాళ మీరు వైసీపీ పార్టీలోకి వెళ్ళేసరికి జగన్మోహన్ రెడ్డి దేవుడు అయిపోయాడు, మీకు చంద్రబాబు నాయుడు దొంగ అయిపోయాడా? మీకు అసెంబ్లీని ఎలా తాకట్టు పెట్టారండి? ఎలా తాకట్టు పెడతారు మీరు? మీరు ఆ రోజు పరిపాలించడానికే ఇది పనికిరానిటువంటి సచివాలయం అన్న వాళ్ళు మీరు ఇవాళ ఎలా పాలిస్తారు? ఆ విషయాన్ని ఎలా తాకట్టు పెట్టుకున్నా పనిచేసింది? 3 రాజధానులు అన్నావు, ఏ 3 రాజధానులు 5 సంవత్సరాల్లో? ఒక రోడ్లు వేసారా? సీసీ రోడ్లు వేసారా? ఎక్కడైనా రోడ్లు వేసారా? కంపెనీలు కానీ ఏమైనా నిరుద్యోగ వృద్ధి కానీ ఎవరికైనా ఇచ్చారా? కంపెనీలు మొత్తం మీ దెబ్బకు దడిసిపోయి పక్క రాష్ట్రాలు పారిపోతున్న రోజుల్లో ఈ రోజుల్లో ఏ కంపెనీకి ఉన్న ఏ యువతకి మీరు ఉద్యోగాలు ఇచ్చారు? ఎన్ని లక్షల మందికి? 20 లక్షల మంది నోటిఫికేషన్ ఇస్తాను, ఉద్యోగాలు క్యాలెండర్ ప్రకటిస్తాను. అయ్యా క్యాలెండర్లు అయ్యా ఉద్యోగాలే పేదలకి, నిరుద్యోగులకి.
అన్న అంటే ఇక్కడ మీ సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి గారు సవాల్ చేస్తున్నారు, ఈ రోజున 50,000 మెజార్టీతో గెలుస్తాను ఈ నియోజకవర్గంలో అని చెప్పి అంటున్నారు, ఏం చెప్తారు?
వెల్లంపల్లి సీన్ అనేటువంటి పశ్చిమలో ఎనంకాలు దంతే ఆ చెత్తను తీసుకొచ్చి సెంటర్ నియోజకవర్గంలో పేదల పెన్నిది, బడుగు వర్గాల ఆశాజ్యోతి, నిత్యం ప్రజల మధ్య ఉండే ప్రతి ఒక్క నాయకుడు ఎవరైనా ఉన్నారంటే బోండా ఉమామహేశ్వరరావు గారు. ఆ చెత్తను తీసుకొచ్చి ఎల్లుల్లిపాయ కానీ ఇక్కడ తెస్తే ఈ ఎల్లుల్లిపాయ గారికి ఎవరైనా తెలుసా సెంటర్ నియోజకవర్గంలో? వాడి ఓటు వాడి సెంటర్ నియోజకవర్గంలో వేసుకుంటాడా? వాడు ఎక్కడో ఓటు వాడి పశ్చిమలో ఉంది, వాడి ఓటే వేయడా లేదు సెంటర్ నియోజకవర్గంలో. వాడి ప్రజలు నమ్మి వాడు ఎలా గెలుతున్నారని చెప్పి ఈయన బప్పులు కానీ పంపించాడు. 2014 నుంచి 2024 వరకు ముగ్గురు ఎమ్మెల్యేగా మార్చారు వైసీపీ ప్రభుత్వం. కానీ ఒకే పార్టీ ఒకే నాయకుడు 3 సార్లు కూడా ఒకే అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు కొందరు. 2014లో గౌతమ్ రెడ్డిని తెచ్చారు, ఆయన దన్నారు, మా వాడు గెలిచాడు ఉమాగారు. 2019లో 14 నుంచి 19 వరకు మల్లాది విష్ణుని తెచ్చారు, వాడు ఓడిపోయాడు. కాకపోతే కొన్ని కుట్ర కుతంత్రాలు చేసి 15 ఓట్లతో ఓడిపోయారని చెప్పి బోండా ఉమా గారిని ప్రకటించారు. అయినా ఆయన మనస్తాపం చెందకుండా పేదల పెనిగా ప్రతిరోజు 5 సంవత్సరాలు ఓడిపోయినా కూడా పేదల మధ్యనే ఉన్నాడు, పేదల పక్షాన ఉన్నాడు, పేదలకి వర్గాలకు అన్నిటి రకాలుగా ఆదుకుంటూ ఆయన నిలబడి ఉన్నాడు. ఇప్పుడు ఈ బప్పును కానీ తెచ్చి, ఎల్లుడిపాయని కానీ తెచ్చి, పొట్టోని తెచ్చి సెంట్రల్ వర్గంలో నిలబెడతా అంటే ఎలా గెలుతున్నా అనుకున్నాడు. 25,000 మీద కట్టి సొక్కలు చూపిస్తా, చందును చూపిస్తా అంటాడు వీడు. వీడు ఓటే లేదు వీడికి దిక్కుదేమానా. ఎవడికి చేసి వీడు 10 మందికి 10 మందిని పిలుస్తాడా ఎవరన్నా? అరే బాబు పాండు, సొక్క, సుబ్బయ్య, రమయ్య అని. అదే ఉమాగారు సెంట్రల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క 10 మంది 10,000 మంది మహిళల్ని పేరు పెట్టి పిలవాలి. స్వతంత్రులు అన్న, తమ్ముడు, అక్క అంటారు, బావ అంటారు, అన్నయ్య అంటారు, అందరినీ అంటారు. అన్ని రకాలుగా ఆయన ఆదుకుంటారు, అన్ని రకాలుగా ఆయన పిలుస్తారు. అలాంటి వాడిని వదిలిపెట్టి బప్పు కానీ ఎల్లుల్లిపాయ కానీ పొట్టి నాకొని గెలిపిస్తారండి సెంట్రల్ నియోజకవర్గంలో. ఇది పప్పులో ఉడకో. పశ్చిమ నియోజకవర్గంలో పోతిన మహేష్ వెనకాలతో అంటే కుడికాలతో రేపు మా ఉమాగారు తన్నిని పంపిస్తారు సెంట్రల్ నియోజకవర్గం నుంచి మళ్ళీ తూర్పుకి పశ్చిమ నియోజకవర్గానికి.
అదే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
ఎన్నికలు అనేటి వన్ సైడ్ అయిపోయిందమ్మా, మొత్తం ప్రజలు మొత్తం తిరగబడ్డరు. మళ్ళీ చంద్రన్న పాలన రావాలా, మేము బాగుపడాలా, కార్మికులు కానీ, కర్షకులు కానీ, పేదలు కానీ, వ్యాపారవేత్తలు కానీ మొత్తం కూడా అందరూ బాగుపడాలని అనుకుంటారు. ఇది మేము అన్నమాట కాదు, ప్రతి ఇంటికి వెళ్తా అంటే ప్రజలు చెప్తున్న మాట, ప్రజల మధ్య వింటున్న మాట. ప్రతి కస్టమర్లు ఎక్కించుకొని మేము ఆటోలు తిరుగుతూ ఉంటాం. ఆ ఆటోలో కస్టమర్లు చెప్పే మాట మీకు చెప్తున్నాం మేము, అంతే తప్ప మాకు మేము డబ్బా కొట్టుకొని తిరగట్లేదు. ప్రతి ఒక్కరు ఆటో ఎక్కిన వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్తారు, అయ్యా ఈ పరిపాలన మేము బాధించలేకపోతున్నాం, మేమేమైనా ఎక్కువ మాట్లాడితే వాలంటీర్తో రేషన్ కార్డు తీసేస్తాం, పింఛన్ చేసేస్తాం, భయభ్రాంతులకు గురి చేస్తారు మమ్మల్ని. కానీ ఎప్పుడు ఎలక్షన్ వస్తాయా, ఎప్పుడు చూస్తామా అని చెప్పి మేము చూస్తున్నాం అని చెప్పి ముందు అందరిగా ప్రజలందరూ TDP కి జనసేనకి కలిపి మద్దతుగా ప్రకటిస్తామని చెప్పి ప్రజలందరూ ఉన్నారు.